ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Allu Arjun arrest వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆయనను కోర్టులో హాజరుపరిచి చంచల్గూడ జైలుకి తరలించిన తర్వాత ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే అల్లు అర్జున్ తనపై పెట్టిన కేసులు కొట్టేయాలని క్వాష్ పిటిషన్ వేశారు. అయితే కోర్టులో వాదనలు నడిచిన సమయంలో బెయిల్ పిటిషన్ ఎందుకు వేయలేదని ప్రభుత్వం తరపున లాయర్ వాదించారు. అసలు ఆయనపై నమోదైన సెక్షన్ల ఆధారంగా చూస్తే బెయిల్ రాదని అనుకున్నారంతా. పైగా నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ కూడా విధించింది. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడం వల్ల ఊరట లభించింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ హాజరైన సమయంలో ఆయనకు సపోర్టుగా ఉండేందుకు త్రివిక్రమ్తో పాటు అల్లు అరవింద్ వెళ్లారు. ఆయనకి ధైర్యం చెప్పారు. వ్యక్తిగత పూచీకత్తుతో హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జైలు సూపరింటెండెంట్కి షూరిటీలు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. అర్నబ్ గోస్వామి కేసు తీర్పు ఆధారంగా అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది.